ఫ్రెండ్స్, ఈరోజు నేను చికెన్ కర్రీ వండుతున్నాను. ముందుగా గిన్నె పెట్టుకొని ఆయిల్ పోసుకొని కొద్దిగా లవంగాలు, యాలక్కాయ, దాల్చిన చెక్క వేసుకోవాలి. వేగిపోయినాక ఉల్లిగడ్డ వేసుకోవాలి. అలానే పుదీనా కూడా వేసుకోవాలి. పుదీనాని ఎర్రగా ఉల్లిగడ్డ వేగిపోవాలి. ఉల్లిగడ్డలు ఎర్రగా వేగిపోయినాయి. ముందు అల్లం పేస్ట్ కొంచెం వేసుకోవాలి. కొంచెం పసుపు, అల్లం వెల్లుల్లిగడ్డ పేస్ట్ పచ్చి వాసన పోయేంత మట్టుకు ఇలా కలుపుకోవాలి. ఇప్పుడు చికెన్ వేసుకోవాలి. చికెన్ వేసుకోవాలి. చికెన్ కూర ఇలానే నా పద్ధతిలో ఇలానే వండుకుంటాను.
ఇలా ఒక పావు గంట ఉడికిపోవాలి. ఒక పది నిమిషాలు అయినాక ఉప్పు రెండు స్పూన్లు వేసుకోవాలి. ఉప్పు, కారం మూడు స్పూన్లు వేసుకొని ఇలా కలుపుకోవాలి. ఎందుకంటే కొంచెం ఉప్పు కారము ముక్కలకు పడుతుంది, మంచి టేస్ట్ ఉంటుంది కదా, అందుకని ఉప్పు కారం వేసుకోవాలి. ఎలా ఉంది చికెన్? నా స్టైల్లో కూర వండుతున్నాను చూడండి. ఇలా ఒక పది నిమిషాలు ఉడకాలి. కొంచెం వాటర్ వేసుకొని ఉడికించుకోవాలి. కొంచెం కొంచెం వాటర్లో ఉడికితే కొత్తిమీర మసాలా వేసి దింపుకోవటమే. చికెన్ కూర ఆల్రెడీ ఇక ఉడికిపోయింది. ఇక ఇప్పుడు కొత్తిమీర వేసుకున్నా కొంచెం అంతా, అలాగే కొంచెం గరం మసాలా, ధనియాలు, ధనియా పౌడర్, చికెన్ కర్రీ, వేడి వేడి చికెన్ కర్రీ రెడీ. ఈ వీడియో కనుక నచ్చితే ఒక లైక్ కొట్టి మా ఛానల్ సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Bye bye friends.